అనుకోకుండా జరిగింది, అనుకోకుండా జరిగిందిరా, చెప్తున్నాను అనుకోకుండా జరిగిందని. ఏమైందిరా? అరే చంపేసేలా ఉన్నాడు, చూసుకోండి. ఏసేంట్రా?
సార్ సార్ చూడండి సార్ ఎలా కొడుతున్నాడు, చంపేసేలా ఉన్నాడు సార్. సార్ ఆపండి సార్ వాడిని.
Aadi, Aadi stop! I said stop! Aadi, control yourself.
ఈ రోజు మీ గొడవ వల్ల కాలేజీకి ఎంత లాసో తెలుసా? ప్రాపర్టీ గురించి కాదు, పరువు గురించి మాట్లాడుతున్నాను. వీధి రౌడీలు కూడా ఇలా కొట్టుకోరు. What happened? Who started the fight?
Sir, Aditya sir.
చెప్పు తీసుకుని కొడతాను. ఎవడ మొదలుపెట్టింది? సార్, వీడే వర్షతో మిస్బిహేవ్ చేశాడు, అందుకే కొట్టాను.
సార్, అసలు వీళ్ళిద్దరు అక్కడ ఏం చేస్తున్నారో తెలుసా సార్?
ఏంటి Aditya, behave yourselves. Varsha, ఏం జరిగింది? వర్ష, సోము నీతో మిస్బిహేవ్ చేశాడా?
లేదు సార్.
గొడవ జరిగేటప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా?
Yes sir.
ఆ టైంలో నువ్వు ఆదిత్య అక్కడ ఏం చేస్తున్నారు?
సార్
అంత అమాయకంగా ఫేస్ పెట్టకు. I'm hearing lot of stories about you both.
అలాంటిదేం లేదు sir. Aadi and me are just friends. Physics paper discuss చేస్తుంటే సోము వచ్చాడు. Some discussion about the freshers party and suddenly start fighting. అంతే సార్.
మరి నీ డ్రెస్సు?
వీళ్ళిద్దరిని కంట్రోల్ చేయడానికి ట్రై చేశాను సార్. ఆ టైంలో జరిగింది.
అది ఫైట్ స్టార్ట్ చేశాడా?
అవును sir.
Aditya, I never expected this from you. ఈ రోజు నీ వల్ల ఒక అమ్మాయి నా ముందు గిల్టీగా నుంచోవాల్సి వచ్చింది. Aditya, stop! I'm talking to you, stop!
ఇక్కడేం చేస్తున్నావు?
నా మూడ్ బాలేదు,
ఫోన్ ఎత్తవేంటి?
ఎత్తాలనిపించలేదు,
సరే, కాసేపు ఆడడం ఆపు, మాట్లాడాలి.
నాకు మాట్లాడాలని లేదు.
అది ప్లీజ్.
వర్ష ప్లీజ్, నా మూడ్ బాలేదు. మళ్ళీ నేనేమన్నా అని నువ్వు హర్ట్ అయ్యి నేను ఫీల్ అయ్యి, we don't need all of this. రేపు మాట్లాడదాం.
Five minutes, that's all I'm asking.
దీంతో మాట్లాడుకో.
Stop talking to me like that. I'm your girlfriend.
మరి లోపల ఫ్రెండ్ అన్నావు.
లోపల జరిగిన గొడవ గురించి don't blame me because it was your mistake.
What?
Yes, వద్దు వద్దు అంటున్నా you picked up a fight with Somu. Matter principal వరకు వెళ్ళింది.
హే, వాడిని కొట్టింది నీతో మిస్బిహేవ్ చేశాడని. నేను చేసిన తప్పు వాడు చేసిన తప్పు కదా?
తప్పే.
మనం ఒక ప్రిన్సిపల్ ముందు ఎందుకు చెప్పలేదు? నన్ను ఎందుకు ఎదవం చేశావు?
Don't shout ఆది. నేను సోము గురించి కంప్లైంట్ చేస్తే మనం ఆ టైంలో ఏం చేస్తున్నామో చెప్పేవాడు. మ్యాటర్ మా పేరెంట్స్ వరకు వెళ్ళేది.
హే, కాలేజ్ సెంటర్లో నాకు ప్రపోజ్ చేసావు. మీ ఇంటి పోర్టికోలో నీ కారణం నాతో. మన విషయం ప్రిన్సిపల్కి పేరెంట్స్కి తెలిస్తే ఏంటి?
ఆ సిచ్యువేషన్స్ వేరు, ఈ సిచ్యువేషన్ వేరు. మన మ్యాటర్ నేను చెప్తే మా పేరెంట్స్ వింటారు. అదే ప్రిన్సిపల్ ఒక కంప్లైంట్ లా చెప్తే మన ప్రేమని ఎప్పటికీ తప్పుగానే చూస్తారు. ఇవన్నీ నువ్వు ఆలోచించు, because consequences గురించి you don't care.
Yes, నేనింతే. నాకు ఏది కరెక్ట్ అనిపిస్తే చేస్తాను. నీలా సిచ్యువేషన్ దగ్గర బిహేవ్ చేయడం, క్యాలిక్యులేటెడ్ గా లవ్ చేయడం నాకు చేత కాదు.
How do you say that? నాది క్యాల్కులేటెడ్ లవ్వా? Now I get it. Actually నీ ప్రాబ్లం వాడు నన్ను టచ్ చేశాడని కాదు, ప్రిన్సిపల్ వాడి ముందు నీ ఈగో హర్ట్ చేశాడని. అందుకే నన్ను బ్లేమ్ చేస్తూ అనవసరంగా ఇంత పెద్ద సీన్ చేస్తున్నావు.
అనవసరంగా పెద్ద సీన్ చేస్తున్నానా అంటే సోమునితో అలా బిహేవ్ చేయటం, నీ డ్రెస్ చింపడం నీకోకేనా? అంతేలే, మొన్న అబ్బాయిని వెంట పడితే నీకు సాటిస్ఫై అవుద్దన్నావు. ఇలా టచ్ చేస్తే కూడా
నువ్వు వెంట పడితే అన్నాను, ఎవడు పడితే వాడనలేదు. This is the problem with you అది. ఆలోచించకుండా మాట వదిలేస్తావు. మాటతో పోయేదాన్ని గొడవ వరకు తీసుకెళ్తావు. ఎక్కడ మొదలు పెట్టావు, ఎక్కడి వరకు తీసుకొచ్చావు. I hate you Aadi. You the biggest mistake of my life.
ఒక్క మాట తప్పుగా అంటేనే నీకు ఇంత కోపం వచ్చింది. నేను ప్రేమించిన అమ్మాయి నాడు తప్పుగా టచ్ చేస్తే నాకెంత కోపం రావాలి? ఎస్, నేను తొందరగా ఆలోచిస్తాను, కానీ తప్పుగా కాదు. ఈరోజు నేను ఆలోచించాను కాబట్టి వద్దు వద్దని నేను ఆపాను. నువ్వే కావాలి కావాలని ఇక్కడి వరకు తీసుకొచ్చావు. ఈరోజు గొడవ నేను స్టార్ట్ చేయలేదు వర్ష, కానీ నేనేం చేస్తాను. వాణ్ణి కొట్టింది నీకోసం, హర్ట్ అయింది నీ వల్ల. నాది ఈగో కాదు వర్ష, ప్రేమ. ఆ విషయం ఇప్పుడు నీకు అర్థమైనా? I don't care, because I'm done fighting with you and for you.
I'm breaking up with you, Varsha. You don't deserve this. నీ చావు నువ్వు చావు.
నచ్చిన అమ్మాయి I love you చెప్పినప్పుడు ఉండే ఆనందం కంటే అదే అమ్మాయి I hate you చెప్పినప్పుడు ఉండే బాధ వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఆ బాధే మా మధ్య దూరం పెంచింది, నన్ను చాలా దూరం తీసుకొచ్చింది.
ఒక్కోసారి అలారం క్లాక్లో మనం సెట్ చేసుకున్న టైమే మనల్ని బాగా డిస్టర్బ్ చేస్తుంది. అప్పుడు సింపుల్గా రీసెట్ చేసి పడుకుంటాం. నేను చేసింది అదే. లైఫ్ నన్ను డిస్టర్బ్ చేసింది, నచ్చలా. సింపుల్గా రీసెట్ చేశా, ఫ్రెష్గా నిద్రలేచా. ఆ రోజు నుంచి ఫిక్స్, నేను వెళ్ళే చోటు నాకు నచ్చిందై ఉండాలి, నా చుట్టూ నాకు నచ్చిన వాళ్ళు ఉండాలి. ఛాలెంజ్ ఎలాంటిదైనా గెలిచి తీరాలి. గుర్తున్నాడుగా రవి, నా బెస్ట్ ఫ్రెండ్, ఇక్కడ నా క్లాస్మేట్ అండ్ రూమ్మేట్.
కవిత.